A P deputy C M power star Pawan Kalyan ఇంటికి వెళ్లి రచ్చరచ్చ చేశారట మంచు మోహన్ బాబు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే మంచు ఫ్యామిలీకి ఇటు మెగా ఫ్యామిలీకి ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా Manchu Mohan Babu deputy C M power star Pawan కలిసిన పవన్ కళ్యాణ్ను కలిసిన ఆ యొక్క విజువల్స్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే అసలు విషయానికి వస్తే మంచు విష్ణు కథానాయకుడిగా నిర్మాతగా తెరకెక్కుతున్న కన్నప్ప సినిమా ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే చిత్ర యూనిట్ సినిమా ప్రమోషన్లతో బిజీగా ఉంది. సినీ ప్రచార కార్యక్రమాలుతో పాటు ట్రైలర్ను కూడా రిలీజ్ చేయనున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. కానీ అహ్మదాబాదులో జరిగిన ఘోర విమాన ప్రమాదం కారణంగా ఈ నేపథ్యంలో ట్రైలర్ను వాయిదా వేసింది చిత్రబృందం. ఇక ఈ దురదృష్టకర సంఘటన వల్ల మంచు విష్ణు తీవ్ర విచారం కూడా వ్యక్తం చేశారు. ప్రమాదంలో మరణించిన వారికి నివాళులు కూడా అర్పించారు. వారి కుటుంబాలకు ప్రగాఢ సంతాపం కూడా తెలిపారు. ఇక ఈ యొక్క కష్టకాలంలో బాధిత కుటుంబాలకు తన ప్రార్థనలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన పేర్కొన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈరోజు కన్నప్ప మూవీ ట్రైలర్ను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ట్రైలర్ను మంచు విష్ణు అలాగే మంచు మోహన్ బాబు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా విడుదల చేయాలంటూ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లారట మంచు మోహన్ బాబు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మంచు మోహన్ బాబు తాజాగా A P deputy C M power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి తనను కోరినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.